సినీ కార్మికుల సమ్మె తొమ్మిదో రోజుకు చేరుకుంది. నిన్న చిన్న నిర్మాతలు వాళ్ళ బాధల్ని వెళ్ళగక్కేందుకు, లేకపోతే వాళ్ళు ఇండస్ట్రీలో పడుతున్న బాధల్ని, అంటే యూనియన్స్ వాళ్ళని ఎలాగ ఎక్స్ప్లాయిట్ చేస్తున్నాయి, యూనియన్స్ వల్ల వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారని చెప్పేందుకు ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేశారు. చిన్న సినిమాలకి ఒక రకంగా కూడా ఈ యూనియన్స్ పెట్టే రేట్లు, యూనియన్స్ ఇప్పుడు 30% వేజెస్ని పెంచడం అనేది చిన్న సినిమాలకి ఒక పెద్ద భారమే మోయబోతున్నారు వాళ్ళు అనటంలో సందేహం లేదు. అయితే సినిమా ఇండస్ట్రీలో ఓన్లీ 20% మూవీసే పెద్ద మూవీస్ ఉంటాయి. అంటే 80% మూవీసు 5 క్రోర్స్ లోపు చేసే మూవీసు ఎక్కువ ఉంటాయి. అయితే 10 క్రోర్స్ లోపు చేసే మూవీసు ఓ 40% ఉంటాయి. అంటే 50 క్రోర్స్ బడ్జెట్ ఉన్న మూవీస్ కానీ, 100 క్రోర్స్ బడ్జెట్స్ ఉన్న మూవీస్ కానీ వాటి రేషియో ఎప్పుడు 10 to 12% ఉంటుంది. మొదటి సినిమా తీసే నిర్మాతలే ప్రతి సంవత్సరం ఎక్కువ మంది కనిపిస్తుంటారు. సో ఇండస్ట్రీకి వచ్చే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు కొత్త నిర్మాతల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. చిన్న సినిమాలను తీయడానికి వాళ్ళే ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. బడా నిర్మాతలు, పెద్ద నిర్మాతలు అందరూ ఎక్కువ కాంబినేషన్ వైజ్ వెళ్తుంటారు. కాబట్టి చిన్న నిర్మాతల శ్రేయస్సునే దృష్టిలో పెట్టుకోవాలి, అటు ఛాంబర్ అయినా సరే, ఇటు ఫెడరేషన్ నాయకులైనా అని చెప్పారు. అయితే ఈరోజు జరిగిన సమావేశంలో అనిల్ చెప్పిన మాటలను బట్టి రేపు ఫైనల్ కాల్, రేపు ఒక సమావేశం జరగబోతుంది. ఫెడరేషన్ నాయకులతోనూ ఛాంబర్ కలిసి ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయం తమకు పాజిటివ్గా వస్తుందన్న నమ్మకంతో కార్మిక వర్గాలు ఉన్నాయి. ఒకవేళ వాళ్ళకి ఆ పాజిటివ్గా గనక రాకపోతే సమ్మెను మరింత ఉధృతం చేస్తామని వాళ్ళు ప్రకటించడం జరిగింది. అయితే ఈ 30% వేజెస్కి వాళ్ళు ఛాంబర్లోని పెద్దలు కానీ, నిర్మాతల మండలి కానీ ఈ 30% వేజెస్కి స్టిక్ ఆన్ అయి ఉంటారా, లేకపోతే అనిల్ ఏదైనా కొంచెం తగ్గి ఒక 20%కి ఆయన ఇప్పుడు నిర్మాతల పడుతున్న బాధలను కానీ, ఇండస్ట్రీలో జరుగుతున్న వ్యాపారాన్ని కానీ, ఇండస్ట్రీ చూస్తున్న నష్టాలను కానీ దృష్టిలో పెట్టుకొని ఒక 20% వరకు వచ్చి తమ కార్మికుల్ని కొంచెం సముదాయించి, కార్మికుల్ని సముదాయించి షూటింగ్స్ జరిగేలాగా నిర్ణయం తీసుకుంటారనేది వేచి చూడాలి. మొత్తానికి కార్మిక సంఘాల నాయకులు చాలా గట్టిగా ఉన్నారు. 30% వేజెస్కి తగ్గితే వాళ్ళు షూటింగ్స్కి రామని చెప్పి ఖరాఖండిగా చెప్పారు. అలాగే వేరే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ షూటింగ్స్ జరుపుకున్నా కూడా ఆ షూటింగ్స్ సజావుగా జరిగే పరిస్థితులు అయితే కనిపించట్లేదు. ఎవరైనా సరే వేరే ఇండస్ట్రీస్ నుంచి కానీ, వీళ్ళ యూనియన్లో వాళ్ళు కాకుండా కొత్త వాళ్ళు వచ్చి పని చేయడానికి కనుక ముందుకొస్తే వాళ్ళని అడ్డుకునే ప్రయత్నాలు కూడా ఇంతకుముందు చేశారు. అంటే కార్మిక సంఘాల మీద గెలవటం, లేకపోతే కార్మిక సంఘాలని తమకు అనుగుణంగా మలుచుకోవటం అనేది ఇప్పటివరకు జరగలేదు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో శాశ్వతంగా ఉండేది కార్మికులే కనిపిస్తున్నారు. నిర్మాతలైనా లేకపోతే ఆర్టిస్టులైనా దర్శకులైనా వస్తుంటారు, వెళ్తుంటారు, కానీ శాశ్వతంగా ఉండేది కార్మికులే. కాబట్టి వాళ్ళకే ఇక్కడ ఎక్కువ పట్టు కనిపిస్తుంది. మరి ఇంత ఉధృతంగా జరుగుతున్న సమ్మెలో మరి నిర్మాతల బాధల్ని కార్మికులు అర్థం చేసుకుంటారా, లేకపోతే కార్మికుల బాధల్నే నిర్మాతలు అర్థం చేసుకొని వాళ్ళకి తగిన విధంగా వేతనాలు పెంచుతారా అన్నది మాత్రం రేపు మీటింగ్తో తెలియనుంది.